రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కూటమి ప్రభుత్వం అందించింది. స్త్రీ శక్తి పేరుతో ఆగస్టు పదిహేనున సీఎం Chandrababu Naidu కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ మేరకు శనివారం Mangalagiri ఆర్టీసీ బస్టాండ్ వద్ద భారీ స్థాయిలో మహిళలు ఆర్టీసీ ఉచిత సేవలను వినియోగించుకున్నారు. ఆర్టీసీ ఎంప్లాయీ సంఘాలు, పలువురు నేతలు, ఆర్టీసీ అధికారులు ప్రత్యేక స్వాగత ద్వారాలు, ఫ్లెక్సీ బ్యానర్లు ఏర్పాటు చేసి మహిళలకు ఘన స్వాగతం పలికారు. బస్సుల్లో ఎక్కిన మహిళల గుర్తింపు కార్డులు పరిశీలించి జీరో టికెట్ను అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మహిళా ప్రయాణికులు మాట్లాడుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నట్లు చెప్పారు. ఈ సేవల వలన తమకు ఆర్థికంగా ఎంతో మేలు చేకూరుతుందన్నారు.
గారికి ధన్యవాదాలండి. మాకు బస్సు పెట్టినందుకు మీకు ఎంతో రుణపడి ఉంటాము. ప్రయాణం చేసే వాళ్ళకి బస్సుకి ఎంతో సేవ చేశారు. మాకు టయానికి ఆటోలు చాలా చాలా రేట్లు అడుగుతున్నారు. మాకు నెలకొచ్చి నాలుగు వేలు అవుతున్నాయి డ్యూటీకి వెళ్ళి రావటానికి. అవన్నీ మాకు సేవ్ అయినట్టు. టయానికి బస్సు అందిస్తే మేము టయానికి ఇంటికి వెళ్ళిపోతాము రూమ్కి. మీకు చాలా వందనాలు.
కుటుంబ ప్రభుత్వానికి ధన్యవాదాలండి. ఆహ్, ఈ ఫ్రీ బస్ పెట్టడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. దీనివల్ల మా ఆడవాళ్ళకి కానీ ఆహ్, ఆహ్, ప్రయాణానికి ఇబ్బంది లేకుండా నిజం చెప్పాలంటే మాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి.
ఆడవాళ్ళకి ప్రయాణాలు
ఆహ్, ఇప్పుడు మాకు ఇప్పుడు మేము ఎంప్లాయీస్ అయ్యుండి మేము ఇప్పుడు మాది తెనాలి. నేను విజయవాడలో వర్క్ చేస్తాను. విజయవాడ నుంచి తెనాలి రావడానికి మాకు నెలకొచ్చేసరికి మూడు వేలు, నాలుగు వేలు చార్జెస్‌కే అయిపోయాయండి. సో, దీనివల్ల మాకు చాలా మనీ సేవ్ అయింది. ఆహ్, చాలా ఇబ్బంది లేకుండా ఉంది. నాకే కాదు ఇప్పుడు ప్రయా ప్రయాణికులకి ఆహ్, లేడీస్‌కి చాలా ఇబ్బంది లేకుండా ఉందండి. ముఖ్యంగా వృద్ధులకి చెప్పాలంటే చాలా మంది దగ్గర మనీ ఉండవు కదండీ! ఆహ్, ఇబ్బంది లేకుండా ఉంది.
ప్రతి ఒక్కళ్ళు లేడీస్కి ప్రయాణం.
మా ఫ్రీ టికెట్ మారే.
କେତେ ଜଣ ଚଢ଼େଇଲେ?